ఒక మంచి ఇన్సూరెన్స్ని ఎలా చూస్ చేసుకోవాలో, how to choose a good insurance అని ఈ వీడియోలో చూద్దాం. వెహికల్ ఇన్సూరెన్స్లో మనకు క్యాష్లెస్ టైఅప్ ఉందా లేదా అనేది చూసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, మనము మారుతి కార్ తీసుకున్నాం అనుకోండి, మనం తీసుకునే insurance మన మారుతి కార్కి క్యాష్లెస్ టైఅప్ ఉందా లేదా అనేది చూసుకోవాలి. అండ్ ఈ మధ్య కొన్ని కంపెనీస్ అనేవి షోరూమ్తో పాటు కొన్ని ట్రస్టెడ్ గ్యారేజెస్ కూడా టైఅప్ ఉంటున్నాయి. అంటే మీ నియర్ బై ఏదైనా గ్యారేజ్ ఉందనుకోండి, కొన్ని గ్యారేజెస్ కూడా టైఅప్ అనేది ఉంటుంది. అలా మీ నియర్ బై గ్యారేజ్కి టైఅప్ ఉందా లేదా అనేది చూసుకోండి. అండ్ కంపెనీ యొక్క క్లెయిమ్ సెటిల్మెంట్ రేషియో ఎంత ఉందో అనేది కూడా మనం చూసుకోవడం బెటర్. అండ్ మోర్ ఓవర్ మనము తీసుకునే insurance కంపెనీ అనేది మార్కెట్లో ఎన్ని ఇయర్స్ నుంచి వెళ్ళి ఉంది అనేది కూడా చూసుకుంటే బెటర్. అండ్ మనము తీసుకునే insurance పోస్ట్ ఇన్సూరెన్స్లో అంటే insurance తీసుకున్న తర్వాత మనకి సర్వీస్ ఎలా ఉంటుందో కూడా చూసుకోవాలి. మన నియర్ బైలో వాళ్ళ బ్రాంచెస్ ఉన్నాయా లేవా అనేది కూడా చూసుకొని insurance చేసుకోవడం బెటర్. ఇప్పటి వరకు మనము motor insurance గురించి చూసాం. ఇప్పుడు మనము health insurance తీసుకునే ముందు ఎలా మన insurance కంపెనీ చూస్ చేసుకోవాలనేది చూద్దాం. హెల్త్ ఇన్సూరెన్స్కి వచ్చినట్లయితే కో పేమెంట్ లేని insurance తీసుకోవడం బెటర్. అంటే మనకు హాస్పిటలైజేషన్ బిల్ అయినప్పుడు అందులో కొంత పర్సెంట్ కో పేమెంట్ అంటే 20% అయి ఉండొచ్చు, 25% అయి ఉండొచ్చు, లేదా 30% అయి ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మీకు 1 lakh bill అయితే మీరు 25,000 కట్టాలి, రిమైనింగ్ అమౌంట్ అనేది కంపెనీ పే చేసుకుంటుంది. సో అలాంటి కవరేజ్ లేకుండా చూసుకోవడం బెటర్. సెకండ్ది వచ్చేసి no sub limit and diseases. అంటే కొన్ని కంపెనీస్ కొన్ని డిసీజెస్ మీద కొన్ని లిమిట్స్ పెట్టి మీకు పాలసీ అనేది ఇష్యూ చేస్తున్నాయి. అలా ఇష్యూ చేస్తున్నాయి అంటే మనం ఆ పాలసీ తీసుకోకూడదు. ఫర్ ఎగ్జాంపుల్, మీకు ఒక డిసీజెస్ వల్ల ఒక 80,000 ఖర్చు అవుతుంది అనుకోండి, అందులో మేము 50% పే చేస్తాము అని అంటారు. అలాంటి కవరేజ్ జోలికి వెళ్ళకపోవడం బెటర్. PED customer అయ్యి ఉంటే, అంటే ప్రీ ఎగ్జిస్టింగ్ డిసీజ్ కస్టమర్ అయ్యి ఉంటే మీకు ప్రీ ఎగ్జిస్టింగ్ డిసీజెస్కి లో వెయిటింగ్ పీరియడ్ ఉండేటట్లు చూసుకోండి. అంటే కొన్ని కంపెనీస్ 2 years waiting period ఉంటాయి, కొన్ని కంపెనీస్కి 1 year waiting period ఉంటాయి, మరి కొన్ని కంపెనీస్ అని ఇన్స్టెంట్గా కూడా ఇస్తున్నాయి. మీకు రిస్టోరేషన్ బెనిఫిట్స్ ఏమైనా ఉన్నాయా లేవా అని చూసుకోండి. రిస్టోరేషన్ బెనిఫిట్స్ ఉన్న పాలసీ తీసుకోవడం బెటర్. అంటే మన సమ్ ఇన్సూర్లోకి వెళ్ళి మనం ఒక 50% యూజ్ చేసాం అనుకోండి, నెక్స్ట్ క్లెయిమ్కి మనకి 50% అమౌంట్ మాత్రమే ఉంటుంది జనరల్గా. కాకపోతే ఈ రిస్టోరేషన్ బెనిఫిట్స్ ఉండడం వల్ల మనకి ఆల్వేస్ అంటే మనం ఎప్పుడు క్లెయిమ్ చేసినా మన సమ్ ఇన్సూర్డ్ అనేది అంతే ఉంటుంది. మీరు అందులోకి వెళ్ళి యూజ్ చేసినా కానీ మళ్ళీ నెక్స్ట్ క్లెయిమ్కి మీకు ఆ అమౌంట్ అనేది జీరో అయిపోతుంది. ఇది better option. Pre hospitalization and post hospitalization coverage ఉన్న పాలసీని తీసుకోవడం బెటర్. అంటే మీరు ఏదైనా హాస్పిటల్కి వెళ్ళే ముందు కానీ లేదా హాస్పిటల్ వెళ్ళిన తర్వాత కానీ మీకు ట్రీట్మెంట్ రిక్వైర్డ్ అయ్యి ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ టాబ్లెట్స్ కానీ లేదంటే వేరే ఏమన్నా ఉంటాయి కదా, అలా ఏమన్నా ఉన్నా కూడా కొన్ని కంపెనీస్ అనేవి మీకు ప్రీ అండ్ పోస్ట్ హాస్పిటలైజేషన్ కవరేజెస్లో ఈ అమౌంట్ అనేది మీకు క్లెయిమ్ ఇస్తున్నాయి. మీరు డే కేర్ ట్రీట్మెంట్ ఉన్న కవరేజ్ తీసుకుంటే ఇంకా బెటర్ ఆప్షన్. ఎందుకంటే కొన్ని ట్రీట్మెంట్స్కి ఓన్లీ వితిన్ 24 అవర్స్ లోపలనే ట్రీట్మెంట్ అయిపోతుంది. కాకపోతే irdai rule ప్రకారం మోర్ దెన్ 24 అవర్స్ హాస్పిటల్లో అడ్మిట్ అయితేనే మీకు కవరేజ్ వస్తుంది. సో ఈ డే కేర్ ట్రీట్మెంట్ ఆప్షన్ ఉండడం వల్ల వితిన్ 24 అవర్స్లో కూడా మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు. అంటే 24 అవర్స్లో మీరు హాస్పిటల్ అడ్మిట్ కాకుండా కూడా మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు. కన్జ్యూమబుల్స్ ఆప్షన్ ఉందా లేదా అనేది చూసుకోండి. కన్జ్యూమబుల్స్ ఆప్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. మీకు సూదికి, సిరంజెస్కి అండ్ గ్లౌజెస్కి మరి టీపీపీడీకి మీకు చాలా ఉపయోగపడుతుంది. అండ్ చాలా ఇంపార్టెంట్ మనము సమ్ ఇన్సూర్డ్ ఎంత తీసుకోవాలి అనేది. నన్ను అడిగితే అంటే మీరు అమౌంట్ పరంగా చాలా తక్కువగా ఉన్నది అంటే మీరు స్టార్టింగ్ బేస్ పాలసీ తీసుకుంటున్నారు అనుకుంటే మీకు 5 lakhs sum insured అనేది రిక్వైర్డ్ బేసిక్. కాకపోతే జనరల్గా నేను సజెస్ట్ చేసేది మాత్రం 10 lakhs policy. 10 lakhs coverage తీసుకుంటేనే మనకి ఈ రోజుల్లో హెల్త్ ఇష్యూస్ నుంచి బయటపడగలుగుతాం. If in case మీ దగ్గర ఇంకా కొంచెం అమౌంట్ ఉంది అనుకుంటే మీరు 20 to 25 lakhs insurance తీసుకోవడం బెటర్. 10 lakhsకి 20 to 25 lakhsకి ఇన్సూరెన్స్కి మీకు ప్రీమియం వచ్చేసి 10 to 15% మాత్రమే డిఫరెంట్ ఉంటుంది. అండ్ కొన్ని అడిషనల్ బెనిఫిట్స్ ఉన్న insurance సెలెక్ట్ చేసుకోవడం కూడా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ ఆయుష్ ట్రీట్మెంట్కి మేము కవరేజ్ ఇస్తాము అండ్ NCB అనేది మీకు 50% ఇస్తాము లేదా 80% ఇస్తాము అనే కంపెనీస్ కూడా ఉన్నాయి. అలాంటి కవరేజెస్ తీసుకుంటే మీరు ఎప్పుడైతే క్లెయిమ్ చేయరో అప్పుడు మీకు బోనస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది వితౌట్ ప్రీమియం అనేది పెరగకుండా. And most important, at least 5 to 10 years experience ఉన్న ఏజెంట్ దగ్గర insurance తీసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. Because me health issues and me daily life తగ్గట్టు మీకు insurance అనేది డిజైన్ చేసి ఇస్తాడు. మీకు health insurance కానీ, vehicle insurance కానీ లేదా life insurance కొటేషన్ కావాలంటే నా నెంబర్ 9010630704 లేదా 9492130704 నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. నా పేరు నవీన్ కుమార్. నేను లాస్ట్ 6 years నుంచి వెళ్ళి insurance ఫీల్డ్లోనే ఉన్నాను. నేను ఈచ్ అండ్ ఎవ్రీ కంపెనీతో డీల్ చేస్తాను, including government companies. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Please subscribe our channel nawinsure. It's an insurance channel.